ఆసియాలోనే అతిపెద్ద చర్చి మెదక్ చర్చి వందేళ్ల వేడుకల్లో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
ఆయన క్షమించే దేవుడికి రావట్లేదు, తీర్పు తీర్చే ఒక జడ్జి. దేవునికి వందనాలు చెల్లిస్తూ నేను ఇక్కడ ముగిస్తూ ఉన్నాను. అందరు తల వంచుకొని చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మా ప్రేమికుడు కలిగిన దేవా, ఈ కొరకు రెండవ రాకడ కొరకు మేము సిద్ధపడుతున్నాం. క్రిస్మస్ మాకు మా ప్రభు మరి యథావిధిగా జరిగింది, కానీ మీ రెండవ రాకడ సత్యం. అప్పుడు ఈ లోకంలో నమ్మిన వారికి రక్షణ, నమ్మని వారికి
అందరి పక్షాన, విశ్వాసుల పక్షాన ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి లేచిలో పడి ఉంటుండగా అపోస్తల విశ్వాస ప్రమాణం చెప్పుకొనుచు సర్వశక్తి గల దేవుని ఎదుట మన విశ్వాసాన్ని స్థిరపరచుకుందాం. దయచేసి అందరం లేచి పడదాం. పరలోక భూలోకముల సృష్టికర్తయగు సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన అద్వితీయ కుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన కన్యయగు మరియా గర్భమున ధరింపబడి ఆమెకు మృతులకును మృతులకును తీర్పు తీర్చుటకు ఒక్కడి నుండి ఆయన వచ్చును. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ సార్వత్రిక సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణను, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను. ఆమేన్. దయచేసి సంఘమంతా కూడా కూర్చోవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
భక్తులందరూ దయచేసి కూర్చుండవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి శ్రీ
He also served as the convener of Indian National Trust for Art and Cultural Heritage, I N T A C H, Tripura chapter and coordinator of initiatives for the trust in the Northeast. He representing Tripura, he held the position of General Secretary, overseeing organizational matters. twenty nineteen, Jishnu Dev Varma contested the state assembly election, painting and sculptures. His works infused with Samskar Bharati, a poet and writer of considerable repute, whose poetry in Bengali and English has touched the hearts of many. His works notably feature
కెథీడ్రల్లో ఈ పండుగ వాతావరణానికి కారణం మీరే. మరి మీరు
illustrated victories including ninety-nine point three three percent.
మధ్యలో ఉంటున్నటువంటి ప్రభువ మరి సమీపంలో ఉంటున్న చేసినందుకు వందనాలు. వారితో పాటు విచ్చేసినటువంటి మా ప్రభువ మరి గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ రోహిత్ రావు గారి కొరకును, ఆఫీసర్స్ ఆఫ్ the రాజకీయ మా ప్రభు మరి నాయకుల కొరకు, నాయకురాళ్ళ కొరకును, ప్రజాప్రభుత్వం అంతటి కొరకు నీకు వందనాలు. మీరు ఆశీర్వదించండి. మా ప్రభు వారి యొక్క పాలనలో ఈ రాష్ట్రం వారి నాయకత్వమును దీవించమని నేను ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ మెదక్ మహాదేవాలయం కొరకు వారు చేసిన ప్రభుత్వ యంత్రాంగం, ప్రైవేట్ ప్రభావ మరి కర్షక.